సినిమా హీరోల క్రేజ్ను తెలుసుకోవాలనుకుంటే ప్రస్తుతం ఉన్న పారామీటర్ యూట్యూబ్ మాత్రమే. కొత్త సినిమా టీజర్ వచ్చిందంటే గంటకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, 2 గంటల్లో ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఒక్క రోజులో ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఇవే అభిమానులు తమ హీరోల క్రేజ్ను తెలుసుకునే మార్గాలు. సినిమాలో దమ్ముందా లేదా అనేది విడుదలకు ముందు తెలియదు కాబట్టి ట్రైలర్ కు టీజర్ కు వ్యూసులు చూసుకుని మురిసిపోతుంటారు అభిమానులు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. యూట్యూబ్ లో ఫాస్ట్ గా 10 లక్షల వ్యూస్ ను సొంతం చేసుకున్న హీరోలను ఒక్కసారి వరుసగా చూద్దాం. మొదటిగా టాప్ 1 పొజిషన్ ఒక్కసారి చూడండి. పవర్ స్టార్ Pawan kalyan నటిస్తున్న katamarayudu teaser విడుదలైన 2 గంటల వ్యవధిలో 10 లక్షల వ్యూస్ ని సాధించి మొదటి స్థానాన్ని ఆక్రమించింది. ఇక రెండవ స్థానానికి వస్తే మెగా హీరో Chiranjeevi 150వ చిత్రం khaidi no 150గా నిలిచింది. ఈ టీజర్ ను 3 గంటల వ్యవధిలో 10 లక్షల వ్యూస్ సాధించి రెండవ స్థానం దక్కించుకోవడం విశేషం. ఇక మూడవ స్థానానికి వస్తే బన్నీ నటించిన డీజే duvvada jagannadham నిలిచింది. ఈ టీజర్ విడుదలైన 5 గంటల 30 నిమిషాల వ్యవధిలో 10 లక్షల వ్యూస్ ను సొంతం చేసుకుని మూడవ స్థానాన్ని దక్కించుకోగలిగింది. ఇక నాలుగవ స్థానానికి వస్తే జూనియర్ నటించిన జనతా గ్యారేజ్ చిత్రం. ఈ చిత్రం 6 గంటలలో 10 లక్షల వ్యూస్ ను కొల్లగొట్టింది. తర్వాత ఐదవ స్థానం విషయానికి వస్తే మరో మెగా హీరో Ram Charan నటించిన dhruva చిత్రం టీజర్ 10 లక్షల వ్యూస్ ను 15 గంటల సమయం తీసుకుని క్రాస్ చేయగలిగి ఐదవ స్థానాన్ని సంపాదించుకుంది. ఇప్పటి వరకు 10 లక్షల వ్యూస్ వేగంగా సాధించిన 5 సినిమాలను చూశారు కదా. ఇకపై విడుదలవబోయే baahubali 2, Mahesh babu మురుగదాస్ కాంబినేషన్ లో రాబోతున్న ఈ 2 చిత్రాలు వస్తే ఈ ప్లేసులు కూడా మారవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో.